యావత్ తెలంగాణ సమాజానికి, ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజానికానికి, సూర్యాపేట జిల్లా యొక్క ఈ తెలంగాణ చైతన్యవంతమైన గడ్డంకు ఒక సహకారాన్ని కోరుతూ ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఇక ఈ srikanthreddy 7200 news నడుపుతున్నాడు, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు srikanthreddy ఇప్పుడు నన్ను వీడియో ఎక్స్పోర్ట్ చేయమని చెప్పేసి వేరే ఒక వీడియో తీద్దామని అక్కడికి వెళ్ళడం జరిగింది. తన సెల్ ఫోన్లో ఒక సంఘటన జరిగిందంటే అక్కడికి వెళ్ళి వీడియో తీసుకొని ఆ సంఘటన ఏంటి అది చేద్దామని పోయిండు. కాబట్టి ఇప్పుడు నేను వీడియో చేయాల్సి వస్తుంది. ఏంటంటే నేను 6ంటికి వచ్చి న్యూస్ను మా తమ్ముడిని తీసుకొని వచ్చి రికార్డింగ్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేద్దామని చేస్తుంటే ఆ 7ంటి వరకు న్యూస్ను చదవడం జరిగింది. న్యూస్ మొత్తం అయిపోవడం జరిగింది. 7ంటి నుండి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని తమ్నేల్ అవన్నీ రెడీ చేసుకొని పెడితే 7ంటి నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే 10:30 కావస్తుంది. మార్నింగ్ న్యూస్ అంటే 8ంటి వరకు అందాలి. మేము 8ంటికి మార్నింగ్ న్యూస్ అనుకుంటే ఇప్పటికిది 10:30కు అయింది. 10:30కైనా కానీ రాలే, మధ్యాహ్నం న్యూస్ అయింది. ఒక్కసారి ఇటు చూడండి, ఇక్కడ న్యూస్ ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇక్కడ ఎట్లుందో చూడండి. ఇంకా అది న్యూస్ కానే కాలేదు, కన్వర్టింగ్ అని వస్తుంది. 57% అయింది. ఇంకా అది అయ్యేసరికి ఎప్పుడవుతుందో, ఎందుకంటే సిస్టానికి కాన్ఫిగరేషన్ అనేది కరెక్ట్ లేదు. దాని యొక్క ర్యామే 4 GB ఉంది. ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేస్తే అది ఎంత MB తీసుకుంటుందో మీకు తెలుసు. ఇప్పుడు మేము గత 3 సంవత్సరాల నుండి చేయడం జరుగుతున్నటువంటి విషయం ఇది. ఒకసారి ఇక్కడ మేము ఏదో పెద్ద అంతస్తులలోనో ఎల్లనో ఉండి పెద్ద మేకప్లు చేసి దీన్ని ఏదో సౌండ్ ప్రూఫ్ చేసి చేసినాం అనుకోవద్దు. ఒక్కసారి ఇటు ఈ స్లాబ్ దీని అవతారాన్ని చూడండి, పైన ఎట్టుందో. ఇంకా ఇది చలికాలం కాబట్టి ఏం లేదు, అటు వర్షాకాలం అయిందనుకో ఇక నీళ్ళు వచ్చేటటువంటి, మొన్నటి వరకు ఇక నీళ్ళు గారి కారి ఉన్నాయి. ఆ పెట్టినటువంటి గుడ్డలు అవన్నీ తడిసి వాసన వస్తుంటే మొన్ననే తీసి పడేయడం జరిగింది. ఇక మీరు ఎక్కడి నుంచి మీరు ఇవన్నీ చూస్తున్నారు, ఇది గ్రీన్ మ్యాట్ ఇక ఏదో పెద్దది అది ఇది అనుకుంటున్నారు. ఈ గ్రీన్ మ్యాట్ ఉండేసరికి ఏదో వేసిండు, ఏదో అవుతుంది, ఇంకేదో ఉంది అనుకుంటున్నారు. ఇప్పుడు మేము చూడండి, దీని వెనక ఉన్నటువంటిది ఇది మేము చేసినటువంటిది. ఇప్పుడు ఈ డీమార్ట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఈ బొంతలు వేసి ఇవన్నీ వేసి ఇవన్నీ తీసుకొచ్చి మేము చేసినటువంటి అంశం ఇది. ఇది తీయగానే ఇక మాకే ఇది చేసిన దాన్ని బట్టి నాకు నవ్వొచ్చింది. ఇప్పుడు మీరు అందరు ఏదో అనుకుంటారు, ఏదో కామెంట్ చేస్తారని. సీరియస్గా ఆలోచన చేయండి. అసలు ఈ న్యూస్ ఛానల్ అనేటటువంటిది ఇది ఎవరో ఎక్కడో ఉండి ఎవరైనా సహకారంతో ఎవరో నడిపిస్తున్నారు, ఎవరికో దీనికి సంబంధం ఉంది, దీని వెనక ఎవరో ఉన్నారు అనుకోవచ్చు, కానీ ఎవరు లేరు. దీనికి సంబంధించినటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి ట్రేడ్ మార్క్ అయిన 7200కు దానికి సంబంధించిన రైట్స్, దానికి సంబంధించినటువంటి అన్ని సర్వ హక్కులు కూడా శ్రీకాంత్కే ఉన్నాయి. ఈ శ్రీకాంత్ దీన్ని నడపడం జరుగుతుంది. శ్రీకాంత్ జర్నలిజం చేయలేదని మీరు అనుకోవచ్చు. శ్రీకాంత్ చదివింది బీటెక్. బీటెక్ అయిపోయినాక రెండు, ఒక డిప్లొమా చేయడం జరిగింది జర్నలిజంలో. ఆ జర్నలిజంలో డిప్లొమా కూడా ఒక మంచి సారు దగ్గర, సతీష్ చందర్ అనేటువంటి సారు దగ్గర ఏపీ స్కూల్ ఆఫ్ జర్నలిజంలో డిప్లొమా చేసి రెగ్యులర్గా కూడా ఇప్పుడు జర్నలిజం చేయడం జరిగింది. సతీష్ చందర్ అంటే ఒక జర్నలిజంలో ఒక మార్కు ఉన్నటువంటి వ్యక్తి. తన బిడ్డ ఐపీఎస్ చందన ఉంది. ఇవాళ సతీష్ చందర్ ఒక వ్యంగ్యాస్త్రంతో సాహిత్యంలో కానీ దళిత సాహిత్యంలో కానీ ఆ పంచమ వేలేటువంటిది పంచమ వేదమని ఎంతో సాహిత్యాన్ని అందించినటువంటి వ్యక్తి, విలువలతో కూడినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గర జర్నలిజాన్ని చేసి అతని విలువలు పులిపించుకున్న వ్యక్తి కాబట్టి ఈరోజు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజానికి ఈ యూట్యూబ్ జర్నలిజానికి ఒక మధ్య ఎంత వ్యత్యాసం ఉంటుందో మీకు తెలుసు. మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో ఒక విలువలతో కూడినటువంటివి, ఒక నైతికతతో కూడినటువంటివి, కంటెంట్ని ఇష్టం వచ్చినట్టు రాయకుండా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇష్టం వచ్చినట్టు పోయిందని. వాళ్ళు పొలిటికల్గా మెయిన్ వాళ్ళు ఉన్నటువంటి వారు అధికారులు సీఈఓలు పోతే కిందున్న స్టింగర్లు చేయకపోవచ్చు. కానీ ఈయనే ఓల్ అండ్ సోల్ అన్ని ఉండి కూడా ఎందుకు చేయలేకపోతుండే? యూట్యూబ్లో తమ్నేల్ ఒకటి ఉంటుంది, అక్కడ లీలలు అంటాడు, అశ్లీలాలు అంటాడు, అల్లా పోతే వేరే కంటెంట్ ఉంటుంది. దోపిడీ అంటాడు, అల్లా పోతే ఇంకో కంటెంట్ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు తమ్నేళ్ళు పెట్టి కంటెంట్కి సంబంధం లేనటువంటిది పెడుతూ ఒక వ్యూస్ కొరకే చేసేటటువంటిది. కానీ ఒక మీరు ఈ యూట్యూబ్ ఛానల్ను మీరు కొట్టి చూడండి, దాంట్లోకి వెళ్ళి చూడండి, ప్లేలిస్ట్లో చూడండి, ఏదన్నా సెర్చ్ చేసుకోండి, ఏ వీడియో కానీ ఒక కంటెంట్కు సంబంధించినటువంటి తమ్నేలే ఉంటుంది తప్పితే ఇష్టం వచ్చినట్టు తమ్నేలు ఉండదు. ఒక విలువలతో కూడినటువంటి ఉంటుంది, ప్రజా సమస్యలు ఉంటుంది. ఈ పొలిటికల్గా మెయిన్గా ఎంటర్టైన్మెంట్ కాకుండా ఇంకేదో కాకుండా కేవలం ప్రజా సమస్యలు, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఆకృత్యాలు, రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని చేస్తున్నటువంటి ఆర్థిక దోపిడీలు, రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని చేస్తున్నటువంటి విచ్చలవిడి ఈ రాజకీయ అరాచకాలు, పొలిటికల్ అరాచకాలు, దాడులు, వీటన్నిటిని ప్రజలకు మేలు చేయడమే జరుగుతుంది. ఇక్కడ చూడండి కరెంటు వైర్లు ఇవన్నీ తేలి ఇక స్విచ్ బోర్డు దీని అవతారం చూడండి. ఇక్కడ స్లాబ్ను కూడా మీరు ఇంతకుముందే చూడడం జరిగింది. ఇక్కడ ఈ కిటికీలైనా ఏ అయినా ఇంకా ఇంతటి ఒక దౌర్భాగ్య స్థితిని పెట్టుకొని ఈ ఛానల్ నడపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడికో ఎవరికో ఏదో ఛానల్ ఇక్కడ సంబంధం లేనటువంటి వాళ్లకు, సూర్యాపేట గడ్డకు సంబంధం లేనటువంటి వాళ్లకు మీరు సహకారం అందిస్తుండొచ్చు. ఒక న్యూస్ రూపకంగా అడిగినప్పుడు ఇంకో దానికి అడిగినప్పుడు చేయొచ్చు. కానీ ఇక్కడ సూర్యాపేట గడ్డ మీద ఉండి సూర్యాపేటలో ఉన్నటువంటి సమస్యలను, సూర్యాపేట ప్రజానికి ఉన్నటువంటి బాధలను, వాళ్ళ కష్టాలను, వాళ్ళ కన్నీళ్లను ఈ యావత్ ప్రపంచానికి ఒక యూట్యూబ్ ద్వారా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా అందిస్తున్నాడు. అది ఒకటే కాదు, మీరు చూడండి, మీకు కొన్ని ఆధారాలు మీ ముంగట పెడతాను. ఒక ఎస్టీ అభ్యర్థిని ఒక వ్యక్తి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఆ వ్యక్తిని తీసుకొని పోయి ఉచ్చదాపి పాతర్లపాడు పోలీస్ స్టేషన్లో కొట్టడం జరిగింది మన ఎస్ఆత్మకూరు పాతర్లపాడు అభ్యర్థిని. ఇంకొక వ్యక్తి బీఆర్ఎస్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్లు కట్టేయలేదని ప్రశ్నించినందుకు పెన్పహాడ్ స్టేషన్లో కొట్టినప్పుడు పోయింది శ్రీకాంతే. ఇంకో జటంగి సురేష్ యాదవ్ అనే వ్యక్తిని కొట్టినప్పుడు ఇదే ఏరియా హాస్పిటల్లో ఇప్పుడు వస్తున్నటువంటి మంత్రి వస్తున్నంటున్నాడు, మాజీ మంత్రి కేటీ రామారావు వస్తుంటున్నాడు, జగదీశ్వర్ రెడ్డి పోయిండు, బడుగులు లింగయ్య పోయిండు. బడుగులు లింగయ్య మిమ్మల్ని అడుగుతున్నా, ఆ రోజు యాదవ్ బిడ్డనే కొట్టిర్రు, ఈ రోజు యాదవ్ బిడ్డ అని వస్తున్నావు. సురేష్ని కొట్టినప్పుడు శ్రీకాంత్ పోయిండు. ఒక ప్రీతి అనే అమ్మాయి కొప్పల్లో అమ్మాయిని తాగి విచ్చలవిడిగా తాగి నలుగురు అబ్బాయిలు మానభంగం చేసి చంపినప్పుడు ఆ ప్రీతి విషయంలో స్పందించింది మొదటగా శ్రీకాంతే. అంతేకాదు ఇంకొక దళిత బిడ్డను ఇదే భీమారంలో ఇదే మంత్రి గారికి సంబంధించినటువంటి రక్త సంబంధికులు ఇది కోట శ్రీన్ అనే వ్యక్తిని కేతపల్లి పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టి కొట్టించి లోపల లాకప్లో వేసి కొట్టి మూలుగుతుంటే అక్కడ పోయి శ్రీకాంత్ ఆ విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. నల్లగొండ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అక్కడి కాంచి వాయిస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి అంశాలు అన్ని తీవ్రమైనటువంటి అంశాలు. ఆ అంశాలలోకి వెళ్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు అతని మీద దాడి చేసి ఆకృత్యాలకు పాల్పడి అతన్ని సమాజం నుండి ఎలిమినేట్ చేసి అతన్ని హత్య చేసేటటువంటి అంశాల జోలికి వెళ్ళి ఆ ప్రజలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి శ్రీకాంత్. అదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అతని మీద మొన్ననే చెప్పిన 30 మంది దాడి చేసి అతన్ని చంపుదామని చూసినప్పుడు కూడా బదరకుండా బెదరకుండా నిలబడినటువంటి వ్యక్తి. ఈ విధంగా సూర్యాపేటలకు నిన్న మొన్న నుండి మీరు చూస్తున్నారు, ఎన్నికల విషయంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వాలు వాళ్ళ అధికారాల కొరకు వాళ్ళు చేస్తున్నటువంటి పనులను ఎన్నో పబ్లిసిటీని పెట్టుకొని హోల్డింగ్లు పెట్టుకొని చేసినప్పుడు ఇదే ప్రతిపక్షాలు నువ్వు చేయలేదని అడిగిర్రు. ఎన్నికల వేళలో అవి ఒక పొలిటికల్ స్టేట్మెంట్గానే ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయినాక మరి ప్రతిపక్షాలు వాళ్ళని ఎందుకు గుంజడం లేదు, వీళ్ళ మీద ఎందుకు సిట్టింగ్ జడ్జితోటి విచారణ అడగడం లేదు, వీళ్ళ యొక్క అవినీతిని ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు తోడడం లేదు? కానీ అది ఎన్నికల వేళ అయిపోయినాక వాళ్ళు గమ్మున కూర్చుంటే బెల్లం కొట్టిన రాయి లెక్క ఒక మూలకు కూర్చున్నారో ఎక్కడ నక్కిర్రో ఏమో, ప్రజలారా మీరే టార్చ్ లైట్ వేసుకొని వాళ్ళు ఎక్కడున్నారో గుంజండి ఈ ప్రతిపక్షాలను కూడా. కానీ ఇవాళ శ్రీకాంత్ తన ప్రతిపక్ష పాత్రను మర్చిపోకుండా మొన్న ఇక్కడ ఉన్నటువంటి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ఉన్నటువంటి విధానాన్ని, డొల్లతనాన్ని మీ కళ్ళ ముందుకు తీసుకురావడం జరిగింది. కలెక్టరేట్ను అడ్డు పెట్టుకొని ఈ భూములు ఎవరు తిన్నారు, ఈ భూబకాసారులు ఎవరు అని కూడా నిన్న ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ మన చెరువు కట్టను ప్రశ్నించడం జరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల గురించి ప్రశ్నించడం జరుగుతుంది. అన్ని అవినీతిని ఎవరు అవినీతి చేసినా ఎవరు అక్రమాలు చేసినా అన్నిటిని ప్రశ్నించడం జరుగుతుంది. ఇలాంటి జర్నలిజాన్ని ప్రోత్సహించండి. మీకే ఆపద రావచ్చు, మీ భూముల్లో ఒక లాక్కోవచ్చు, మీ ఇంట్లోనే ఒక అన్యాయం జరగవచ్చు, అలా అప్పుడు మీరు ఎక్కడికి పోతారు? ఇలాంటి ఒక న్యూస్ ఛానల్ను ఒక యూట్యూబ్ ఛానలే కావచ్చు, డేరింగ్ డాష్గా ముందుకెళ్తూ అందరి సమస్యలను తన సమస్యగా మీదికేసుకొని వెళ్తున్నటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి అప్పులతో ఉంటూ నడుపుతున్నటువంటి వ్యక్తి, ఈ లైట్లను వీటన్నిటిని కూడా ఈ ఈఎంఐ ద్వారా తెస్తున్నటువంటి ఈఎంఐల ద్వారా కట్టుకుంటున్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఇంకా ఎన్ని ఈఎంఐలు కట్టుకుంటాడు? ఆర్థికంగా తను కుంగిపోతూ తన కుటుంబానికి కూడా న్యాయం చేయకుండా ఇంకా ఎన్నాళ్ళు కష్టపడతాడు? కాబట్టి మీరు ఆలోచన చేయండి. నేను శ్రీకాంత్ తోటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నప్పుడు కలిసి పనిచేసినటువంటి వ్యక్తిని. అతను ఈ సమాజానికి ఎంతో కష్టపడుతుండడము, మేము కూడా ఎస్ఎఫ్ఐలో చేసినటువంటి వ్యక్తిగా, ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నటువంటి వ్యక్తిగా, ఈ సమాజంలో ఒక బాధ్యతగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి ఈ శ్రీకాంత్ గురించి తెలిసి, అతని యొక్క తత్వం తెలిసి, అతని యొక్క మానసిక స్థితి తెలిసి, ఈ సమాజం గురించి ఎంత సంఘర్షణ పడుతున్నాడో తెలిసిన వ్యక్తిగా నేను కూడా నాకు వీలున్నప్పుడు వచ్చి ఈ వార్తలు చదవడం జరుగుతుంది, తనకు కెమెరామ్యాన్గా మారడం జరుగుతుంది. ఒకరికొకరు సహకరించుకుంటూ ఈ తెలంగాణలో ఉన్నటువంటి సూర్యాపేట గడ్డలో జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలను బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచన చేయండి. ఈ ఫోన్పే, గూగుల్ పే పెడితే మీరు ఒక్కరు కూడా ఒక స్పందన లేదు, కనీసం ఒక చాయ్ పైసలు కూడా లేవు. ఒకప్పుడు ఎవరో అదో ఇదో అడిగితే ఎంతోమందికి మీరు వేయచ్చు, కానీ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఈ 7200కు ఎవరితో సంబంధం లేదు. ఇది ఖచ్చితంగా నిక్కచ్చిగా ఒక్కరిదే, ఈ శ్రీకాంత్ రెడ్డిదే. చూడండి వీడియో కూడా ఇంకా ఎంత బఫర్ అవ్వడం జరుగుతుందో, ఇంకా కాకుండా అక్కడనే ఆగిపోవడం జరిగింది. 92% కాడికి వచ్చి ఇప్పుడు టైము 11 అవుతుంది. ఈ మార్నింగ్ న్యూస్ అంటే మధ్యాహ్నం న్యూస్ అవుతుంది. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క విచక్షణను ఆలోచించండి. మీ ముందుకు వచ్చి అన్ని విషయాలను పెట్టి మీరు ఆలోచన చేయమని అడుగుతున్నామే తప్పితే మేము ఏదో చేస్తున్నాము, మీరు రాండి, ఇతనికి సహకరించండి అని చెప్పడం లేదు. పైసా పైసాకు అకౌంటబుల్గా ఉంటాడు, అన్నిటికీ మీకు న్యాయం చేయడం జరుగుద్ది. ఏ సమస్య ఉన్నా మీ ముందుకు తీసుకురావడం జరుగుద్ది. మొన్ననే వట్టెజానే బాధితులకు ఆయన ఎంతో కష్టపడి అది కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఏదున్నా తీసుకొని రాండి. మీ అండన, మీ పక్షాన, మీ గొంతుకయ్యి, ప్రజాపక్షం గొంతుకయ్యి మీ వెంట ఉంటాడు. ఇప్పుడు ఎన్నికల్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఎంతోమంది రావచ్చు, కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రతిపక్షాన్ని మర్చిర్రు. ఇంకా 4 ఏళ్ళు ఇట్లనే ఉంటారు. మళ్ళీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందనగానే ఊరికొస్తారు. గతంలో 10 ఏళ్లలో ఏ ప్రధాన పార్టీలో తమ ప్రతిపక్ష హోదాను మరిచి ఉన్నప్పుడు ఈ ప్రభుత్వము విచ్చలవిడితనంగా దాడులకు అన్నిటికి పాల్పడి, ఆర్థిక దోపిడీలకు పాల్పడి ఆర్థికంగా ఈ తెలంగాణ సమాజాన్ని దోచుకున్నారు. అలాంటప్పుడే ప్రశ్నించిన వ్యక్తి శ్రీకాంత్. ఈ 7200 వేదికనే ప్రశ్నించింది, ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది, ఇంకా ప్రధాన ప్రతిపక్షంగానే ఉంటుంది. ఇంకా మీరు చూడండి, ఇంకా ఇంకా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలపైన పోరాటం జరుగుద్ది. ఇంకా ఈ చాలా అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ న్యూస్ ఛానల్ను ఆదరించండి. ఈ న్యూస్ ఛానల్కు మీ ఆర్థిక సహకారాన్ని అందించమని నేను చేతులెత్తి జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తూ అడుగుతున్నాము. ఖచ్చితంగా ఈ న్యూస్ ఛానల్ను మీరు ఆదుకోవాలని అడుగుతున్నాము. ఎన్నికల వేళ కూడా ఒక నిరుద్యోగుల పక్షాన వెళ్ళి కాళ్ళు పట్టుకొని తల్లిదండ్రులను అందరినీ కూడా వేడుకొని ఈ తెలంగాణ సమాజాన్ని బీఆర్ఎస్ రాబందుల నుంచి విముక్తి చేయమని కోరినాను. ఇప్పుడు ఆ రోజు మంచి కార్యక్రమానికి కోరి విజయం సాధించినాము. ఈరోజు కూడా ఒక మంచి కార్యక్రమం శ్రీకాంత్ తలపెట్టిండు. 3 సంవత్సరాలుగా పోరాడుతున్నాడు, ఒక్కడే ఎంతో ఇబ్బందులతోటి నడుపుతున్నాడు. తనైనా ఇంకా ఎన్ని అప్పులు మీదేసుకొని ఎన్ని ఈఎంఐలు కట్టుకుంటాడు. దయచేసి ఆలోచన చేసి మీరు ఈ ఛానల్కు సహకారం అందించమని వేడుకుంటున్నాను.